శ్రీ గురుభ్యో నమః. బెంగళూరు నివాసినాం శ్రీరామ్ సమృద్ధి ఇది పారిశ్రామిక సంస్థాగత సౌజన్యాత్ వయం సర్వే గీర్వాణ భారతీయం ఇది కార్యక్రమే ప్రవిశామः. గీర్వాణా నామ దేవాః, గీర్వాణానాం భారతి నామ దైవభాష. ఆదికవిः వాల్మీకిः దేవభాషాయాం ఆదికావ్యం వ్యరచయత్. తదాదికావ్యం 24,000 శ్లోకపరిమితం, సప్తకాండాత్మకం. తథైవ 48 600 సర్గాత్మకం. రామస్య కథ రామాయణం, రామస్యాయనం రామాయణం. తద్విశేష రామకథాంశः ఇదానీం అధ్యేతవ్యः. శ్రీమద్వాల్మీకి రామాయణం సప్తకాండాత్మకం. తస్మిన్ ప్రథమకాండే నామ బాలకాండే ప్రథమసర్గः బాలరామాయణ విశేషాంశः, సంక్షేపరామాయణాంశः. 24,000 శ్లోకపర్యంత రామాయణ పఠనం అథవా పారాయణం వ్యయప్రయాసం దదాతి. అతః మహర్షిణా వాల్మీకినా ఏవ ప్రథమసర్గే సంక్షేపరామాయణకథ ప్రదత్త. తదధ్యయనకార్యక్రమే వయం సర్వే ప్రవిశామः. ప్రథమతः విఘ్నేశ్వరస్తుతిः. ఆదౌ పూజ్యో గణాధిపः. అతः వయం సర్వే విఘ్నేశ్వరస్తుతిం కరవామహై. అతः ఆగామిని కార్యక్రమే వయం సర్వే ప్రవిశామः.
విఘ్నేశ్వర స్తుతి అధ్యయన కార్యక్రమే. సర్వేభ్యః హనుమత్ సమేత శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న దేవానాం దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి. అద్భుతమైనటువంటి ఆదికావ్యం రామాయణం. 24,000 శ్లోకాలు, 7 కాండలు, 648 సర్గలు ఉన్నటువంటి అత్యద్భుతమైన కావ్యం. త్రేతాయుగ చరిత్ర కనుక ఇతిహాసం అంటారు. అద్భుతమైన కావ్యం కనుక ఆది కావ్యం అంటారు. తదంతర కవులందరికీ కూడా, అనంతర కవులందరికీ ఆదర్శప్రాయమైనది, స్ఫూర్తిదాయకమైనది. అటువంటి వాల్మీకి రామాయణాన్ని సంపూర్ణంగా పారాయణ చేయడం కానీ, అందులో విశేషాలు తెలుసుకోవడం కానీ కష్టతరమైనది. కారణం, సుదీర్ఘకాలం దానికి పడుతుంది. స్వల్పమైన సమయంలో మనం దాన్ని పూర్తిగా అధ్యయనం చేయలేం. అందుకోసమే ఋషులు మనకు మార్గదర్శనం చేశారు. నారదుల వారు వాల్మీకి మహర్షికి సంక్షిప్తంగా రామకథను వినిపించారు. అదే బాలరామాయణం. శ్రీమద్ వాల్మీకి రామాయణం బాలకాండలో ప్రథమ సర్గ బాలరామాయణం. ఇది 100 శ్లోకాల్లో రామకథ మనకు తెలుస్తుంది. అందులో ఒక్కొక్క శ్లోకం మనం అర్థవంతంగా చదువుకుంటూ విశేషార్థాలు తెలుసుకుంటూ రామకథను పూర్తి చేద్దాం. బాలరామాయణం పారాయణ చేసినా చదివినా కూడా వాల్మీకి రామాయణం చదివినంత ఫలితం వస్తుంది. సర్వేభ్యః శుభం భవతు. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే.